హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మా Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. సో ఈ రోజు మనం ఏం చూడబోతున్నాం మృదుల?
లైట్ వెయిట్ నుంచి హెవీ వెయిట్ వరకు తాళి chains single line double లైన్లో చూస్తాం.
yes ఎస్ దగ్గరికి వచ్చి చూసేద్దాం రండి. సో ఫస్ట్ చైన్ వెయిట్ ఎంత ఉంది, ఆ డిజైన్ ఒకసారి చూసేయండి. సో ఫస్ట్ చైన్ చెప్పమ్మా.
ఫస్ట్ చైన్ వచ్చేసరికి మనకి side pendant type balls type వచ్చింది సార్, స్టోన్ వర్క్లో twenty three grams అలా వస్తుంది.
Okay, twenty three grams. Okay, next.
Next వచ్చేసరికి మనకి సైడ్ స్టోన్ వర్కే వస్తుంది కంప్లీట్గా.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది.
డిజైన్ బాగా కనిపిస్తుందా? Okay, thank you. Next.
Next మనకి స్టోన్ వర్క్లో వచ్చి అమ్మవారు వచ్చారు మిడిల్లో.
ఓకే,
ఇది వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ త్రీ గ్రామ్స్ వస్తుంది సార్.
ట్వంటీ త్రీ గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్.
మనకి నెక్స్ట్ కూడా స్టోన్ వర్క్లో కాస్టింగ్ వర్క్ కాంబినేషన్ టైప్ వచ్చింది. వెయిట్ వచ్చేసరికి ట్వంటీ టూ గ్రామ్స్ అలా వస్తుంది సార్.
Wow, super. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడు డబల్ లేయర్లో కూడా చూసేద్దాం.
మనకి డబుల్ లేయర్లో వచ్చింది సార్. ఇది వచ్చేసరికి మనకి బాషా చైన్ మనకి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్లో వస్తుంది sir double line.
ఓకే, forty five grams. Wow, next.
Next వచ్చేసరికి మనకి బాల్ బాషా చైన్ వస్తుంది డబుల్ లైన్లో ఫార్టీ సిక్స్ గ్రామ్స్ వస్తుంది.
Okay, forty six grams వస్తున్నాయి డిజైన్స్ నీట్గా. నెక్స్ట్.
నెక్స్ట్ మనకి బొద్దు మిక్స్ టైప్ వస్తుంది, టూ లైన్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది sir.
నెట్ వెయిట్ ఫిఫ్టీ grams అండి. చూడండి, కొంచెం హెవీగా కావాలనుకునే వాళ్ళకి. నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి సైడ్ పెండెంట్స్లో అమ్మవారి ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే,
వెయిట్ వచ్చేసరికి ఫార్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది.
forty seven grams. Focus వస్తుందా నీట్గా చూసుకోండి. నెక్స్ట్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామ్ పరివార్ పెండెంట్ ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది.
ఓకే
మనకి complete two lines chain fifty one grams వస్తుంది సార్.
okay ఓకే అండి. సో ఇప్పుడు చూడండి, ఫోకస్ టచ్ చేసుకోండి. మేము ఫోకస్లోకి వచ్చామా? Okay, thank you. So ఇవైతే ఇవన్నమాట అండి డిజైన్స్. మీకు నచ్చినవి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన సీమ్స్ కూడా మన ముక ముకుందా జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మా షోరూమ్ని విజిట్ చేయండి. మన mukunda jewellers వచ్చేసి ఖమ్మం, Hyderabad లో కొత్తపేట, అలాగే సోమాజిగూడ, దాని తర్వాత Kukatpally. ఇప్పుడు ఖమ్మంలో మనం ఉన్నాం అనమాట. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.